గతంకు పోల్స్తే ఇప్పుడు సింగరేణి యాజమాన్యం సింగరేణి కార్మికులని కార్మికు కుటుంబాలని ఏమైనా జబ్బులకు గురైనప్పుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్ పంపాలంటే రికమెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చేది కానీ ఇప్పుడు యాజమాన్యం నిర్ణయం తీసుకొని దాదాపు కార్మికులు ఎక్కడికి కోరుతుంటే అక్కడికి రిఫర్లు చేస్తూ ఉన్నారు దాదాపు వరంగల్కు కరీంనగర్కు హైదరాబాద్ పెద్ద నగరాలకి కార్మికుల కుటుంబాలు కార్మికులు వెళ్తా ఉన్నారు ఇది బాగానే ఉంది కానీ దానికి హాస్పిటల్కి సంబంధించిన జబ్బులకు సంబంధించిన ఆ నిమిష టారీఫ్ మార్చకుండా కార్మికులకు న్యాయం జరుగుతుండే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో ప్రతి సింగరేణి కార్మికులు కార్డు చూస్తేనే ఒక బిచ్చేగన్ లాగా చూస్తున్నాం సరైన డబ్బులు రావని పేరుతోటి బెడ్లు మంచికి ఇవ్వట్లేదు వాళ్ళ దగ్గర స్కానింగ్లు ఈసీజీలు ఏవి ఉన్నా కూడా ఏ టెస్టులు చేసినా కూడా బయటికి పంపిస్తాము ఉన్నాం బ్లడ్ టెస్ట్ లాంటివన్నీ బయటికి పంపించి అక్కడ వాళ్ళే ఉంటాయి వాళ్ళ దగ్గర కార్మికుల దగ్గర డబ్బులు గుంజి కేవలం హాస్పిటల్లో ఉన్న డబ్బులు మాత్రమే కంపెనీ దగ్గర ఇచ్చుకుంటున్నారు అదనంగా కార్మికుల దగ్గర దాదాపు ముప్పై శాతం నలభై శాతం యాభై శాతం డబ్బులు ప్రతి కార్మికుడు కార్మికుడు కుటుంబం బయట చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది ఇవి సింగరన్యాయం అని ఇవ్వట్లేదు చాలా హాస్పిటల్లో మన కార్మికులు క్యాన్సర్కు హార్ట్ ప్రాబ్లం గురైన కార్మికులు కొంతకాలం హాస్పిటల్ ఉన్న తర్వాత మేము ఈ హాస్పిటల్లో ఉండలేము అని ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటాం ఈ మధ్యకాలంలో ఒమేగా లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్ పేరు చెప్పుకునే హాస్పిటళ్లలో ఒక క్యాన్సర్ కార్మికులు పోతే ఆ జబ్బు ఇంకొక వారం నూలపా రోజులు చనిపోతుందని చెప్తే ఆయన బయట వచ్చేసి ఆయుర్వేద మందులు ఇచ్చుకొని మంచిగా ఇట్లా కోకోలు ఉన్నాయి అంటే బయట మంచిగా వెళ్తున్న కార్మికులు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఎందుకు వైద్యం అందిస్తలేదు అంటే కేవలం వాళ్ళు సరిపోయే డబ్బులు అత్తలేని ఒకటి సింగరేణ కారణం నిర్లక్ష్యం ఉంది ఒకటి మూడోది సింగరేణి యాజమాన్యం నుంచి వెళ్ళి పర్యవేక్షణ లేదు లేదా ఇంకేమన్నా లోపాయకార ఒప్పందం ఉందో నాకు తెలియదు బట్ ఏమైనా సరే ఇక చాలామంది సింగరేణి సింగరేన్ వ్యక్తులు బాగా అనారోగ్యాలకు గురైన వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు నెల కొద్దీ హాస్పిటల్ ఉండాల్సి పరిస్థితి వస్తుంది కంపెనీ కూడా విపరీతమైన వందల కోట్ల రూపాయలు భారం పడతాం దీని మీద ఒక కమిటీ డైరెక్టర్ స్థాయి నిత్య ఎవరన్నా ఒక మంచి నిపుణులు కంపేసి ఏ ఏ ఒక సంవత్సరంలో ఏ హాస్పిటల్కి ఎంతమంది రిఫర్ చేసినాం ఎంతమందికి ఎంత బిల్ అయింది అసలు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి ఒకసారి పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని చెప్పదలుచుకున్నాం అందుకని సింగర్ అండ్ కార్మికులకు మీరు ఓన్లీ రిఫర్ చేయటమే గొప్ప అనే విధంగా కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది అది సాధ్యవంత వరకు మన నివాస ప్రాంతాల నుంచి వెళ్ళి జబలు వస్తున్నాయి అందుకే నివాస సమస్యల పరిష్కారం కూడా చూడాల్సిన అవసరం ఉంది ఇలా కాలనీలలో ఏమాత్రం పారిశుద్ధ పరిశ్రమ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు నీళ్ళు కూడా ఇంకా కలిసి వస్తున్నాయి దోమలు మోరి షాపు లేవు డ్రైనేజ్లు పొంగుతున్నాయి అందుకని ఇలా ఒకప్పుడు అండర్మౌండ్ కా సమస్యల మీద అండర్మండ్ ప్రాబ్లమ్స్ మీద కొట్లాడే యూనియన్లు ఇవాళ నివాస ప్రాంత సమస్యల మీద కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది అందుకని యాజమాన్యం ఇక్కడ ముందు డబ్బుకు గురి కాకుండా చూడాల్సిన అవసరం ఉంది జబ్బుకు గురైన కార్మికులు హాస్పిటల్కి పోతే మళ్ళీ అక్కడ కొత్త రోగాలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది అందుకనే ఏ కార్పొరేట్ హాస్పిటల్ దృష్టి పెట్టి ఆ వాళ్ళ పర్యవేక్షణ చేసి ఎటువంటి హాస్పిటల్లో మంచి జరుగుతులేదో ఎవరైతే పేషెంట్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ హాస్పిటల్ నుంచి రిఫరల్ నుంచి తీసాలని చెప్పి సిఐటి డైరెక్టర్లకి ఉన్నత బోర్డు సీఎంఓ గారికి సిఐటితో విజ్ఞప్తి చేస్తాం